హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం తమిళనాడు రాష్ట్రం కోయంబేడు మార్కెట్లోని బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై రూపాయలు సన్న చిక్కుడు ఇరవై ఎనిమిది రూపాయలు గోరు చిక్కుడు ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ ముప్పై మూడు రూపాయలు వైట్ బీన్స్ ఇరవై ఐదు రూపాయలు మిర్చి ముప్పై రూపాయలు క్యాప్సికమ్ ముప్పై రూపాయలు మిరపకాయలు నలభై ఐదు రూపాయలు బీరకాయలు ముప్పై ఎనిమిది రూపాయలు కాకరకాయలు ముప్పై రూపాయలు పన్నీరు కాకరకాయలు ముప్పై మూడు రూపాయలు సొరకాయలు ఇరవై రూపాయలు పాలే వంకాయలు ఇరవై ఐదు రూపాయలు వరి వంకాయలు పదహైదు రూపాయలు ఉజాల వంకాయలు పద్దెనిమిది రూపాయలు చౌవంకాయలు పది రూపాయలు స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ పదిహేడు రూపాయలు ముల్లంగి పన్నెండు రూపాయలు లోకల్ బీట్రూట్ పదమూడు రూపాయలు లోకల్ క్యారెట్ ముప్పై ఐదు రూపాయలు నూకల్ ఇరవై ఐదు రూపాయలు బెండకాయలు నలభై రూపాయలు అలసంద ముప్పై ఐదు రూపాయలు బూడిద గుమ్మడి ఎనిమిది రూపాయలు మామూలు గుమ్మడి పది రూపాయలు పొట్లకాయలు ఇరవై రూపాయలు అల్లం యాభై రూపాయలు బంగాళాదుంప ఇరవై మూడు రూపాయలు దోసకాయలు పదహైదు రూపాయలు కాలీఫ్లవర్ ఎనిమిది పీసుల బ్యాగ్ నూట ఇరవై రూపాయలు క్యాబేజ్ అరవై నుంచి అరవై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు కొత్తమీరి యాభై కట్టలు వంద రూపాయలు పుదీనా యాభై కట్టలు నూట ఇరవై రూపాయలు టెంకాయలు కేజీ ముప్పై రెండు రూపాయలు మునక్కాయలు కేజీ నూట ఇరవై రూపాయలు టొమాటో కేజీ పదహారు రూపాయలు పలికాయి వీక్షకులు రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వీడియోలో తెలిపిన రేట్లు రాత్రి కోయంబేడు మార్కెట్ ప్రారంభించే టైం నుంచి ఉదయం ఐదున్నర గంటల వరకు అమ్మకమైన కూరగాయల రేట్లు మాత్రమే కాబట్టి ఉదయం ఆరు గంటల తర్వాత అమ్మకాలలో ఈ రేట్లు తేలిక హెచ్చు తగ్గులు ఉండే అవకాశం ఉంది వీక్షకులు తప్పక గమనించగలరు ఇదండి వాళ్ళ కోయంబేడ్ మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి షేర్ చేయండి నమస్కారం